మీకుతెలుసా శివునికి Tripurantaka అనే పేరు ఎలా వచ్చింది? ఒకప్పుడు లోకాలను భయపెట్టిన ముగ్గురు రాక్షసులు ఉన్నారు: తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వారు బ్రహ్మదేవుని తపస్సు చేసి మూడు అద్భుతమైన నగరాలను వరంగా పొందారు. ఒకటి స్వర్గంలో బంగారంతో నిర్మించబడింది, మరొకటి ఆకాశంలో వెండితో, మూడవది భూమిపై ఇనుముతో నిర్మించబడింది. ఆ శక్తి వల్ల వారు అహంకారంతో దేవతలను మరియు ఋషులను హింసించడం ప్రారంభించారు. వారి అహంకారాన్ని భరించలేక దేవతలు శివుని ఆశ్రయించారు. శివుడు కోపంతో తన దివ్య రథంపై అధిరోహించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. మూడు నగరాలు ఒకే సమయంలో ఒకే రేఖలో కలిసిన ఆ మహత్తర క్షణంలో శివుడు పాశుపత బాణం విడిచాడు. ఆ బాణం ఒకేసారి మూడు నగరాలను దగ్ధం చేసింది. ఆ రోజు నుండి శివుడు Tripurantaka అనే పేరుతో ప్రసిద్ధి పొందాడు.